మీనన్ ఎంజాయ్ చేస్తూ పాటలు వింటూ సోఫాలో పడుకోగా పక్కనున్న రౌడీలు ఇదేంట్రా బాయ్ ఇంత కులాసాగా పడుకున్నాడు ఇంత టెన్షన్ పెట్టుకుని అని పక్క వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. బాయ్ అని పిలుస్తూ ఉంటారు రౌడీలు. ఇంతలో మీనన్కి కాల్ వస్తుంది. చెప్పు బాయ్ అని మీనన్ అంటూ ఉండగా ఏంటి మాల్ రెడీ అయిందా అని అవతలి వైపు నుండి సేఠ్జీ అడుగుతూ ఉంటాడు. మీనన్ డీల్ ఒప్పుకున్నాక ఖచ్చితంగా రెడీ అయి తీరుతుంది బాయ్ అని అంటూ ఉండగా రెడీగా ఉందా, నేను చెప్పిన ఇరవై మంది గర్ల్స్ ఎక్కడున్నారు అని ఆ సేఠ్జీ అడుగుతుండగా పంతొమ్మిది మంది గర్ల్స్ రెడీగా ఉన్నారు అని మీనన్ చెప్తూ ఉండగా ఇరవై కావాలి, ఇరవై మంది గర్ల్స్ కావాలి, లేదంటే నా చేతుల్లో నువ్వు చస్తావు, నేను నిన్ను చంపేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు ఆ షేక్. ఇక కాల్ కట్ చేసిన మీనన్ని పక్కనున్న రౌడీలు ఇప్పుడు ఇంకొక గర్ల్ని ఎలా తీసుకురావడం అని అడుగుతుండగా ఇవాళ ఏం రోజురా అని అడుగుతూ ఉంటాడు మీనన్. థర్స్డే అని ఒకరు చెప్తుండగా నీ బొంద రిపబ్లిక్ డే అని అంటూ పండగ రోజున భక్తులు గుడికి వెళ్ళినట్టు ఈరోజు పిల్లలు స్కూల్కి వస్తారు అని చెప్తూ ఉంటాడు మీనన్. అవును బాయ్, అందులో ఎవరినన్నా కిడ్నాప్ చేసి తీసుకురండి అనేస్తాడు మీనన్. ఇక ఆ రోజు రిపబ్లిక్ డే నాడు సిద్ధుకి ఖుషీనిచ్చి స్కూల్కి పంపిస్తూ ఉంటుంది తులసి. బైక్ పైన ఎక్కిన ఆ ఖుషీకి నుదుటిన ముద్దు పెడుతుంది తులసి బాయ్ చెప్తూ. ఇక స్కూల్ దగ్గర ఖుషిని దింపేసి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు సిద్ధు. పాప ఐస్ క్రీమ్ అని అక్కడున్న ఒక రౌడీ ఖుషిని పిలవగానే వచ్చి ఐస్ క్రీమ్ తీసుకుంటుంది ఖుషి పాప. ఇద్దరు వ్యక్తులు పక్క నుండి గమనిస్తూ ఉంటారు కిడ్నాప్ చేయడానికి. ఖుషి కిడ్నాప్ అవుతుందా, తులసి జీవితంలో వచ్చే కల్లోలం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.